మిత్రులారా నమస్తే. హృదయపూర్వక భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. పరమపుణ్యప్రదమైన శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయం ధ్యానయోగము నుండి నలభై రెండవ శ్లోకం. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి సాధకుడు తీవ్రమైనటువంటి కృషి చేసి కూడా యోగభ్రష్టుడైన సందర్భంలో అతడికి కలిగేటటువంటి సద్గతి గురించి ఈ శ్లోకంలో వివరిస్తూ ఉన్నాడు. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. అథవా లేక అంటే ముందు శ్లోకంలో పరమాత్ముడు ఏం చెప్పాడు? ఎవరైనా యోగ సాధన ఒకింత చేసి యోగభ్రష్టుడై శరీరాన్ని చాలించిన పక్షంలో అలాంటి వ్యక్తి అనేక సంవత్సరాలు పుణ్యలోకాలలో జీవించి తరువాత ధర్మనిరతి కలిగినటువంటి సదాచార సంపన్నులైనటువంటి ధనికుల కుటుంబంలో జన్మిస్తాడు అని చెప్పడం జరిగింది. అది ఒకింత సాధన చేసి జన్మ చాలించిన వారికి. అలా కాకుండా తీవ్రమైనటువంటి యోగ సాధన చేసి వైరాగ్యముతో ఉన్నటువంటి వారు, అంటే ఈ భోగాల పట్ల ఏమాత్రము ఆసక్తి లేకుండా వైరాగ్యంతో ఉండి తీవ్ర సాధన చేసి కూడా శరీరాన్ని యోగసిద్ధి పొందకుండా శరీరాన్ని వదిలిన వారు యోగినామేవ కులే భవతి ధీమతాం, అలాంటి వారు జ్ఞానులైనటువంటి యోగుల వంశములో జన్మిస్తారు. ఏతద్ధి దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. ఇలా యోగుల వంశములో జన్మించటం అనేది ఈ లోకంలో చాలా దుర్లభమైన విషయం అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి తీవ్రమైన సాధన చేసిన వారికి ఇక మళ్ళీ పుణ్యలోకాలకు వెళ్ళి అక్కడ జీవించాల్సినటువంటి అగత్యం లేదు, ఆ సమయం వృధా కాదు. వారు వెంటనే యోగ యోగుల కుటుంబం, అది కూడా జ్ఞానవంతులైనటువంటి యోగుల కుటుంబములో, ధీమంతులైనటువంటి యోగుల వంశములో అటువంటి సాధకుడు జన్మించే అవకాశాన్ని పరమాత్ముడు కలిగిస్తూ ఉన్నాడు.
అలా జన్మించడం వల్ల వంశపారంపర్య సత్సంస్కారమును అనుసరించి పుట్టుక నుండియే శుకమహర్షి వలె భక్తి జ్ఞాన వైరాగ్యాదులతో అతడు జీవిస్తాడు. తత్ఫలితంగా అంటే చిన్న వయసులోనే చుట్టూ దైవ వాతావరణం ఉండటం వల్ల అతడు పూర్తిగా దైవ భావనతో యోగ సాధనలో తన జీవితాన్ని గడిపే అవకాశం కలుగుతుంది. ఫలితంగా తాను పూర్వం విడిచిపెట్టిన సాధన యొక్క ఒకింత శేషాన్ని త్వరలో పూర్తి చేసుకొని కృతార్థుడవటానికి గొప్ప అవకాశం అతడికి లభిస్తుంది. అందువల్లనే లోకములో ధనికుల జన్మ గొప్పది కాదు, రాజాధిరాజుల జన్మ కూడా గొప్పది కాదు, ఇంద్రుని జన్మ గొప్పది కాదు, చంద్రుని జన్మ కూడా గొప్పది కాదు, ధీమంతులకు యోగుల జన్మే గొప్పది అంటూ శ్రీకృష్ణ పరమాత్మ స్పష్టంగా పలుకుతూ ఉన్నాడు. కాబట్టి అటువంటి ధీమంతులైన యోగుల వంశంలో జన్మించడం అనేది దుర్లభమైన విషయం, సులువుగా లభించేది కాదు. తీవ్రంగా యోగ సాధన చేసిన వ్యక్తులకే సాధ్యమయ్యేటటువంటిది. కాబట్టి దైవత్వమందు, యోగాభ్యాసమందు, ఆత్మానుభూతి ఎందు మాత్రమే వాస్తవమైన గొప్పతనం ఉంది అని గ్రహించి విజ్ఞులైనటువంటి వారు తీవ్రమైనటువంటి కృషి ఈ జన్మ ఎందే చేయాలి. పరమార్థ సాధన ఎంత అధికంగా చేస్తే అంత మేలు కలుగుతుంది. ఫలితంగా జన్మ పావనమవుతుంది, మోక్షము సన్నిహితమవుతుంది. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.